చేయునదంతయు అతను చెయ్యు చెయ్యునద అంతయు సఫలమగును. అతడు చేయునదంతయు సఫలమగును. ఏ పనిలో తలవంపులు పెట్టినా ఆదివారపు దినమున సన్నిధి మానితే ఏమవుతుందండి? ఏ పని తలవంపులు పెట్టినా సఫలము అవుతూనే ఉంటుంది. నువ్వు ఏ రీతిగా పరుగులు పెట్టినా, ఎంత సంపాదించుకున్నా, ఎంత కూడగట్టుకున్నా, నువ్వు దేవుని యందు భయభక్తులు లేకుండా ఉంటే, దేవుని పక్షమున నువ్వు నిలబడి లేకుండా ఉంటే, ఎంత సంపాదించినా వ్యర్థమే, వ్యర్థమైనదే, సఫలమైపోతుంది. అది ఏ రీతిగా పోతుంది అనేది ఎవరికీ తెలియదు. దేవుని సన్నిధి ఒక దినము పోగొట్టుకుంటే వెయ్యి దినములు ఏమవుతుందంటే వెయ్యి దినములు
శ్రేష్టము.
శ్రేష్టము. అది దేవుని చెప్పేది. యెహెజ్కేలు మూడు మూడు. యెహెజ్కేలు గ్రంథం మూడు మూడు. యెహెజ్కేలు కొత్త నిబంధన, పాత నిబంధన?